అందరికీ నమస్కారం అండి. పెంగల్ తుఫాన్ ప్రభావంతో ఏపీలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని, ఏపీలో మరో 24 గంటల పాటు తుఫాను ప్రభావం ఉంటుందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరిస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇకపోతే వీడియోలకైతే వెళ్ళిపోదాం. పెంగల్ తుఫాన్ టెన్షన్ పెడుతుంది. ఇప్పటికే రాష్ట్రంలో పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని, లోటత్తు ప్రాంతాలలోకి వరద నీరు చేరుకుంటుందని, ఈ నేపథ్యంలో మరో 24 గంటల పాటు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ఈ సందర్భంగా వాతావరణ శాఖ అధికారి శ్రీనివాస్ మాట్లాడుతూ రాష్ట్రంలో మరో 24 గంటల పాటు తుఫాను ప్రభావం ఉంటుంది. తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య జిల్లాలలో లోటత్తు ప్రాంతాల వారు జాగ్రత్తగా ఉండాలని చెప్పడం జరిగింది. మరోవైపు నెల్లూరు జిల్లాలలో వర్షాలు దంచి కొడుతున్నాయి. పంట పొలాలు నీట మునిగి చెరువులను తలపిస్తున్నాయి. భారీ వర్షాల నేపథ్యంలో జనాలు బయట అడుగు పెట్టాలంటే భయపడు. ఇక కృష్ణపట్నంలో సముద్రం 10 మీటర్లకు ముందుకు వచ్చింది. ఇది ఇలా ఉండగా పెంగల్ తుఫాన్ కారణంగా తమిళనాడు, పుదుచ్చేరిలో భారీ వర్షాలు కురుస్తాయని, తమిళనాడులో 3 జిల్లాలకు రెడ్ అలర్ట్, మరో 5 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ విధించింది వాతావరణ శాఖ. ఇక పుదుచ్చేరిలో పలు కాలనీలు వరద ముప్పులోనే ఉన్నాయి. పలు ప్రాంతాలు సహాయ చర్యల కోసం ఎదురు చూస్తున్నాయి. ఇకపోతే ఈ అల్పపీడనం తుఫానుగా బలపడేందుకు పరిస్థితులు అనుకూలంగా ఉన్నట్లు వాతావరణ నిపుణులు చెబుతున్నారు. తర్వాత తీవ్ర వాయుగుండంగా బలహీనపడి ఈ 5వ తేదీ నాటికి తమిళనాడు లేదా ఏపీలో తీరం దాటనుంది అంచనా వేస్తున్నారు. భారీ వర్షాల నేపథ్యంలో రైతులు, మత్స్యకారులు అప్రమత్తంగా ఉండాలని అధికారులు చెబుతున్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. తప్పకుండా షేర్ చేయండి.